ప్రజలను మోసం చేయాలనే ఆలోచన మా ప్రభుత్వానికి లేదు. Mallu Bhatti Vikramarka. ఖమ్మం జిల్లా ముదిగొండ మండలంలో ఏర్పాటు చేసిన సభలో ఉప ముఖ్యమంత్రి Mallu Bhatti Vikramarka పాల్గొన్నారు. ఈ సభలో ఆయన మాట్లాడుతూ వందేళ్లకు పైగా చరిత్ర కలిగిన కాంగ్రెస్ మరో వందేళ్లు రాష్ట్రాన్ని, దేశాన్ని పాలన సాగించి ప్రజలకు అండగా నిలుస్తుందన్నారు. ఎవరినీ మోసం చేయాలనే ఆలోచన తమకు లేదని, పదేళ్లు ప్రజలకు భ్రమలు కల్పించి పబ్బం గడపాలనే ఉద్దేశం అంతకంటే లేదని ఉప ముఖ్యమంత్రి Mallu Bhatti Vikramarka అన్నారు. ప్రజల్ని మోసం చేసి పాలన సాగిస్తే రానున్న రోజులు ఇంటికి పంపిస్తారని, ప్రజలకు అంకితమై పనిచేయాలన్నది కాంగ్రెస్ లక్ష్యమని వెల్లడించారు. కాంగ్రెస్ ప్రభుత్వంలో చెప్పిందే చేస్తాం, చేసేదే చెబుతామని వ్యాఖ్యానించారు. ఇందిరమ్మ రాజ్యంలో ఆరు గ్యారంటీలు తప్పకుండా అమలు చేస్తామన్నారు. ఇప్పటికే పేదలకు రెండు వందల యూనిట్ల విద్యుత్తు, ఐదు వందలకే గ్యాస్ సిలిండర్, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పిస్తున్నట్లు తెలిపారు. పది లక్షలతో ఆరోగ్యశ్రీ పథకాన్ని అమలు చేస్తామన్నారు. ఆర్థికంగా నిలబెట్టేందుకు డ్వాక్రా మహిళలకు వడ్డీ లేని రుణాలు అందిస్తామని హామీ ఇచ్చారు. నిరుద్యోగులు గత ప్రభుత్వంలో ఉద్యోగాలు రాక ఇబ్బందులు పడ్డారని, కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన కొద్ది రోజుల్లోనే గ్రూప్ వన్ నోటిఫికేషన్ విడుదల చేశామన్నారు. ప్రతి బిడ్డ చదువుకొని ఉన్నత స్థాయికి ఎదగాలనేదే తమ ప్రభుత్వ లక్ష్యమన్నారు. ప్రజలకు ఇచ్చిన ప్రతి మాటను నెరవేరుస్తామని భట్టి విక్రమార్క తెలిపారు. మధిర నియోజకవర్గ ప్రజల ఓటుకు గౌరవం తెచ్చే విధంగా పనిచేస్తామన్నారు. తాను ఈ స్థాయిలో ఉండడానికి కారణం తన నియోజకవర్గ ప్రజలే అన్నారు. ప్రజల కోసం ప్రభుత్వంలో మంత్రులుగా కంకణబద్దులై పనిచేస్తామన్నారు. గత ప్రభుత్వం ఉద్యోగులను ఇబ్బందులకు గురిచేసిందని, కాంగ్రెస్ ప్రభుత్వం వారిని ఆదుకుంటుందని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క హామీ ఇచ్చారు.